బ్రదర్ కొంచెం వెనక్కి రా.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
చాలా సంతోషం. ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి మాజీ సర్పంచ్ కల్లూరుపల్లి మాజీ సర్పంచ్ ఉడత మల్లికార్జున యాదవ్, వారి కుమారుడు ఉడత ప్రవీణ్ యాదవ్ వందలాది మంది కార్యకర్తలతో ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. కల్లూరుపల్లి మాజీ సర్పంచ్గా పనిచేసినటువంటి ఉడతా మల్లికార్జున యాదవ్ మంచి మనసు చేసుకొని తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగుతుందని భావించి ప్రజలందరూ కూడా, ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఉడతా మల్లికార్జున యాదవ్కి చెప్పారు, మీరు తెలుగుదేశం పార్టీలో చేరండి, మేమందరం ఈ ఎన్నికల్లో తెలుగుదేశం కూటమికి ఓటు వేయబోతున్నామని. వారు కూడా మంచి మనసు చేసుకుని తెలుగుదేశం పార్టీకి అటు నాకు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అండగా ఉండేదానికి వచ్చిన దానికి సాదరంగా ఉడత మల్లికార్జున యాదవ్ని స్వాగతిస్తూ, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలో ఏదైతే అటు ప్రభుత్వంలో అన్ని రకాల కూడా ఉడత మల్లికి మా సంపూర్ణ సహాయ సహకారాలు ప్రోత్సాహం ఉంటాయి. అదేవిధంగా వారి కుమారుడు ఉడతా ప్రవీణ్ చురుకైనటువంటి యువనాయకుడు, వీరందరినీ కూడా వారి మిత్ర బృందాన్ని అందరినీ కూడా పేరు పేరున స్వాగతిస్తాం.
రెండో అబ్బాయి రూరల్ కల్లూరుపల్లి ఇరవై నాలుగో డివిజను ఎక్స్ సర్పంచి ఉడతా మల్లికార్జున యాదవ్ అని నేను. శ్రీధరన్న అంటే మొదటి నుంచి ప్రాణం. నేను టీడీపీ తప్ప ఏ పార్టీ లేదు. అన్న వైసీపీకి రాజీనామా అన్నారు. టీడీపీ నేను అన్న మీద అభిమానంతో నేను సంపూర్ణంగా చేరాను. అన్న రూరల్ లెజెండు, లైను, కాబోయే మినిస్టరు, ఫస్ట్ హ్యాట్రిక్ కొట్టే ఎమ్మెల్యే, అఖండ విజయంతో సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కపటం లేకుండా కృషి చేస్తాను, రైతులు బాబులు కష్టపడతామని హామీ ఇస్తున్నా.
సరేనా సార్? సార్ అన్నా అన్నా సార్ సార్ అన్నా అన్నా ఒక నిమిషం సార్ సార్ ఓకే సార్ వచ్చేసింది.
ఏయ్.
నిలబడి అన్న, రైట్ నిలబడి.
అయిపోయిందిలే, ఇంకేం. గ్రూప్ ఫోటో తీసుకోవాలి. సార్ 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 అన్నా అన్నా.